ప్రోగ్రాం మీద రాష్ట్ర ప్రభుత్వం లాంఛనం చేసింది. ఎవరైతే
నాగలేదు, జస్ట్ కూర్చో.
ఎస్హెచ్జి మెంబర్స్ ఎస్హెచ్జి లేకుండా కూడా చదువు రాని వాళ్ళకి కూడా అందరికీ చదువు వచ్చేటట్లుగానే మనకి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీంట్లో 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళ మొత్తానికి చదువు చెప్పటం, వాళ్ళకి నేర్పించటం, మన ఎస్హెచ్జి గ్రూప్లో ఉన్న సభ్యులకి కొన్ని చోట్ల బ్యాంకుల దగ్గరికి వెళ్తుంటే వాళ్ళ ఓచీలు రాయటానికి వీళ్ళ వాళ్ళ బదులాడుతున్నారని చెప్పి దానికి సంబంధించిన గవర్నమెంట్కి చెప్తే వెంటనే గవర్నమెంట్ కూడా ఎస్హెచ్జి మెంబర్స్ మొత్తానికి చదువు నేర్పించి వీళ్ళకి పరీక్షలు పెట్టి మీకు కూడా సేమ్ ఆ మెంబర్స్కి 100 మార్కులు పెట్టి దానికి సంబంధించింది కూడా చదువు నేర్పించాలని గవర్నమెంట్ లక్షణంతో మనకి ముందుకెళ్తుంది.
హలో, వస్తాను, 10 నిమిషాలు, 10 నిమిషాలు.
మనకి బుక్కులు పంపించారు ఈరోజు. పంపించిన తర్వాత వాళ్ళకి ప్రతిరోజు సాయంత్రం మన ఎట్టైనా గ్రూపు దగ్గర పనిచేస్తున్నాం కాబట్టి చదువు రాని వాళ్ళకి మెంబర్స్కి మొత్తాన్ని కూర్చోబెట్టుకొని దీంట్లో ఉన్నాయి మొత్తం అఆల కాడ నుంచి ఈ అక్షరాలు మనకి తెలుసు, మొత్తం తెలుగు అక్షరాలే. ఏ అక్షరం చూసినా కానీ మనకి దీనికి సంబంధించిన వాళ్ళకు చూపించి తెలియని వాళ్ళకి అక్షరం దగ్గర వేలు పెట్టి చూసి శుభ్రంగా చూపించి మనకి నేర్పించవలసిందిగా మనకి గవర్నమెంట్ ఈ ప్రొఫైల్ ఇచ్చారు. కాబట్టి దయచేసి అందరూ సాయంత్రం ఈ బుక్కులు తీసుకెళ్ళి మీకు ఇచ్చిన 10 మంది పేర్లు ఆల్రెడీ మీరు ఇచ్చారు గతంలో, ఆ పేర్లు కానీ మీ గ్రూప్లో ఉన్న వాళ్ళు కానీ దగ్గర పోయి క్లాసులు చెప్పవలసిందిగా, మరియు మనకి ముఖ్య అతిథిగా మన ఎండిఓ గారు ఈ ఉల్లాస్ ప్రోగ్రాం మీద మనకి చైర్మన్ సారు దీనికి సంబంధించి సార్కి వచ్చింది కాబట్టి సార్ని కొంచెం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కూర్చో. అందరికీ నమస్కారాలు. మీకు పీటీ గారు బాగా చెప్పుంటారు, నమస్కారం ప్రతి నమస్కారం చెప్పమని. అదేవిధంగా ఇప్పుడు మనకి మీకు తెలుసు, గతంలో కూడా మనం చెప్పా ఎట్లా చేయాలి ఏంది అనేది చెప్పాము. ఈ ప్రోగ్రాం ఉల్లాస్ అనే ప్రోగ్రాము 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి ఊర్లో మీకు సభ్యులు ఉంటారు కాబట్టి ఆ సభ్యులకి మీరు రోజుకు 2 గంటలు, అవసరమైతే టీవీ దగ్గర ఆఫీస్ అయినా మీరైనా కానీ రోజుకు 2 గంటలు చేపిస్తే వాళ్ళు బాగుపడతారు. బాగుపడ్డందుకు మనం కూడా మన మండలం తరపున మంచి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మన ఇంతకుముందు నేను చెప్పాను, బ్యాంకుల దగ్గర పోయినప్పుడు మీరే ఇబ్బంది పడుతున్నారు, ఇంకా లోకల్ నాయకులకి ఎంత ఇబ్బంది పడతారో, కాబట్టి వాళ్ళకి ఈ నైట్ పూట గవర్నమెంట్ మనకి మంచి అవకాశం ఇచ్చింది కాబట్టి నైట్ పూట కనీసం 2 అవర్స్ మీరు కానీ మీ పిల్లలు కానీ పెద్దలకి చదువు చెప్తుంటే వాళ్ళు నేర్చుకుంటారు. నేర్చుకొని వాళ్ళు కనీసం బస్సు పేరన్నా చదవటానికి ఇబ్బంది పడకుండా చేస్తుంటారు. గవర్నమెంట్ మనకి ఈ బుక్స్ ఇచ్చారు. గతంలో కూడా మీకు చెప్పాము ఏమేమి ఉంటాయి ఏందనేది. అదేవిధంగా మీకు 10 మందిని, ఒక్కొక్క లీడర్కి 10 మందిని, ఆ 10 మంది పేర్లు రాసి ఈ విధంగా మీరు ఎవరైతే మీ గ్రూపులలో నేను ఈరోజు 10 మందికి చెప్పాను అని మీ గ్రూపులలో ఫోటోలు షేర్ చేయండి. షేర్ చేస్తుంటే మన ఏపీఎం గారు అది వాళ్ళ గ్రూప్లో పెడుతుంటారు. అట్లా మన కాడ ప్రోగ్రాం జరుగుతున్నది అనేది పై వాళ్ళ దృష్టికి పోద్ది. వాళ్ళు కూడా పర్వాలేదు, వెల్దుర్తి వెనకబడిందేం కాదు, చదువుతున్నారు అనేది మంచి కాన్సెప్ట్ తోటి మన మీద మంచి అభిప్రాయం ఉంటుంది. కాబట్టి మన అందరూ ఒక తాటిపై నిలబడి వాళ్ళందరికీ మంచి అక్షరాభ్యాసం నేర్పుతామని అనుకొని ఈ ఉల్లాస్ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
అనంతలక్ష్మి.
దగ్గరికి రా అనంతలక్ష్మి, జరగండి.
శేషమాస గారు దా.
రండి, మీరు కూడా రండి.
ఊరుకోవాలి రండి.
పట్టుకోండి మాస్టర్ అండి.
శ్రీరంపడుతున్నాడు అరుణారా పురాణ. అయ్యే పట్టుకో, ఒక ఐదారు పట్టుకో.
తీసేది అంతా.
మండాది శ్యాము. తర్వాత లోయపల్లి, లోయపల్లి రా.
చెయ్యండి సార్ బుక్స్ మీద.
పురాణ అక్కడ వెళ్ళిపోయిందా?
పట్టుకోండి.
ఎవరు రాలేదమ్మా? ఎర్రబాలెం.
ఏమండి సిరుగుపాడు జయాన్ కూడా, జయాన్ ఒక్కదాన్ని అమ్మ.
తీసుకోవా?